హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో చిన్నపిల్లలకి జుబ్బా ఎలా అనేది కటింగ్ చూసేద్దాం రండి. ఒక క్లాత్ తీసుకున్నాను నేను కాటన్ది. జుబ్బా ఎందుకు అని అంటే ఇందులోని మనకి ఓపెన్ షోల్డర్ అని, షోల్డర్ అని, అండర్ఆర్మ్స్ అని, ఫ్రంట్ నెక్ అని, బ్యాక్ నెక్ అని ఉంటది. మనం ఈ చిన్న చిన్న ఐటమ్స్ లోని షోల్డర్ అని చూసుకుంటే మిగతా వాటికి మనకి కొంచెం ఐడియా వస్తుంది అనమాట. అది ఎలాగో చూసేద్దాం రండి. ఒక చిన్న పిల్లల జుబ్బా కాబట్టి తక్కువ తీసుకుందాం మనం. బాడీ లూజు సపోజ్ ట్వంటీ అనుకోండి పిల్లలది, ట్వంటీ అంటే ఫోర్ ఇంచెస్ కలుపుకోవచ్చు, ట్వంటీ ఫోర్. మనం twenty four inches cloth loose తీసుకొని మార్క్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అంటే ఇది డబల్లో ఉంది, ట్వంటీ ఫోర్లో హాఫ్ ట్వెల్వ్, ట్వెల్వ్కి తీసుకున్నమాట. ఇప్పుడు లెంత్ చూసుకోవాలి. ఇది మనకు దగ్గర ఫోర్టీన్ ఉంది, నేను ఫోర్టీన్ పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచి అన్నది క్రాస్లో పోతుంది. మనకి పిల్లలు జుబ్బా సైజు ఎంతైతే ఉందో దానికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి కింద ఫోల్డింగ్ కోసం. ఈ క్రాస్ అనేది నేను కట్ చేసి తీసేస్తున్నాను. ఏ సైజు పిల్లలకైనా బాడీ ఎంత ఉందో చూసుకొని దానికి ఒక రెండు ఇంచీలు నాలుగు ఇంచీలు మనం అలా ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట లోపల ఖర్చుల కోసం. ఇప్పుడు తీసుకున్నాం కదా, ట్వంటీ ఫోర్లో సగం ట్వెల్వ్, ట్వెల్వ్లో సగం సిక్స్ వస్తుంది. ఇప్పుడు చూడండి నాలుగో వంతు చూసారా. ఇప్పుడు పొడవు, ఒక పొడవు సపోజ్ పదమూడు అనుకోండి, ఒక ఇంచు తీసుకుంటారు. అదే పిల్లలు కొంచెం పొడుగ్గా ఉంటే పద్నాలుగు అనుకోండి, ఒక ఇంచు కలుపుకుంటే పదిహేను అలా మాట. ఇది వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్కి. ఇప్పుడు మనకి షోల్డర్, ఓపెన్ షోల్డర్ అలా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షోల్డర్ అనేది, అయితే ఓపెన్ షోల్డర్ అనేది ఏంటంటే మనకి నెక్ ఓపెన్ వచ్చింది కదా, ఈ నెక్ ఓపెన్ ని ఓపెన్ షోల్డర్ అనుకుందాం. ఇది షోల్డర్. నేను చెప్పిన దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది అండర్ఆర్మ్స్ రౌండ్ అన్నమాట, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చిన్న సైజు కాబట్టి ఓపెన్ షోల్డర్ అనేది ఇక్కడ క్లోజ్ సైడ్ పెడుతున్నాను నేను, టూ పెట్టాను అనమాట. ఈ సైజుకి టూ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ షోల్డర్ అనేది టూ అండ్ హాఫ్ పెడదాం. ఇది ఈ ఓపెన్ సైడ్ అండర్ఆర్మ్స్ రౌండ్ రావాలి మనకి. ఇది ఫోర్ పెడుతున్నాను.
ఈ మూల వన్ ఇంచ్ తీసుకోవాలి. దీని నుంచి దీనికి ఇలా రౌండ్. ఇప్పుడు ఇది నెక్ ఇటు సైడ్ వస్తుంది. ఫ్రంట్ ఎక్కువ పెట్టి బ్యాక్ తగ్గించి పెట్టుకోవచ్చు. అలా పెడితే కనుక ఇది అన్నది ఓపెన్ చేసి మనం నెక్ తీసుకోవాలి. మీకు చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఈ అండ్రమ్స్ రౌండ్ తీసేస్తున్నాను. ఈ సైడ్ కూడా ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ సైడ్ కట్ వస్తుంది అన్నమాట. ఈ వన్ ఇంచ్ ఫోల్డ్ పోతే ఈ పైన ఒక త్రీ ఇంచెస్ కటింగ్, త్రీ ఎక్కువైపోతుంది, టూ అండ్ హాఫ్ పెడదాం. మనకు సైజు లేదు కాబట్టి నేను ఈ క్లాత్ని బట్టి మీకు చెప్తున్నాను, మీరు సైజుని బట్టి అలా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న నాటు పెట్టుకోవాలి, చిన్నది. ఇలా విడిగా తీసుకొని ఫ్రంట్ వేరే బ్యాక్ వేరే నెక్ తీసుకోవాలి. కొంచెం సన్నగా ఉన్నారనుకోండి పిల్లలు, ఫ్రంట్ కొంచెం త్రీ తీసాం కదా నెక్, మనం కుట్టేసరికి ఇంకా కిందకి డౌన్ అవుతుంది అన్నమాట, వెడల్పు వచ్చి. అందుకోసమని నేను తగ్గించి తీసాను. ఫ్రంట్ నెక్ ఇది త్రీ పెట్టాను. ఇది ఇప్పుడు ఈ పార్ట్ లో బ్యాక్ తీసుకోవాలి. సేమ్ ఫస్ట్ తీసాం కదా, షోల్డర్ టూ అనేది ఇక్కడ తీసి దీనికి ఒక్క ఇంచి మనం తగ్గించి తీసుకుందాం. టూ ఇంచెస్ పెడుతున్నాను. ఇలా కానీ తీస్తే నెక్ మనం బ్యాక్ తగ్గించి ఫ్రంట్ ఎక్కువగాన మనకి షోల్డర్ అనేది పిల్లలకి జారకుండా ఉంటుంది అన్నమాట. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఫస్ట్ చెప్పాను కదా, బాడీ లూజు ట్వంటీ అయితే మనం ఫోర్ ఇంచెస్ కలిపాం. ఖర్చుతో మనకి ట్వంటీ ఫోర్లో ఫోర్త్ వన్ సిక్స్ కదా, మన బాడీ లూజు ఫైవ్ అనుకోండి, అంటే ట్వంటీ అయితే ఫైవ్ వస్తుంది. దీని నుంచి వన్ ఇంచుకి ఇలా అనేది క్రాస్ తీసుకొని ఇక్కడ మనం స్టిచ్ అనేది ఆఫ్ చేయాలి. ఇలా సేమ్ దీనికి కూడా అంతే. ఇక్కడ నుంచి వన్ ఇంచుకి ఇలా చిన్నది ఇలా తీసి ఇక్కడ స్టిచ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఇక్కడ మనం కట్స్ ఇవ్వడానికి కూడా సరిపోతుంది. కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ ఎలాగో చూసేద్దాం రండి.
మ్యాచింగ్ థ్రెడ్ అయితే ఎక్కించాను. స్టిచ్చింగ్ చూసేద్దాం. ఈ మార్క్ చేశాను కాబట్టి మనకి ఈ ఫోల్డ్లు వస్తాయన్నమాట. ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసి మీకు కుట్టు చూపిస్తాను. అవన్నీ కూడా వన్ ఒక సైడ్కే రావాలన్నమాట. అది ఎటువైపు అనేది మనం ఒకసారి అనుకొని అన్నీ కూడా అటే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. ఈ డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇది జీరో సైజు, చాలా చిన్న సైజు నేను చెప్తున్నాను మనకి ఐడియా కోసం. మీరు దీన్ని బట్టి కొంచెం సైజులు పెంచుకొని తీసుకోండి. మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. స్టిచ్చింగ్ అనేది కూడా మనకి లెవెల్ తెలిసిపోద్ది అన్నమాట. నేర్చుకునే దాంట్లోనే ట్రైనింగ్ అయిపోద్ది మొత్తం. ఇప్పుడు నెక్ అనేది కుడుతున్నాను. నెక్ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ ఎప్పుడు కూడా మనం లోపలికి బయటికి అయిపోతే మాట స్టిచ్చింగ్ అనేది ఒక సైడ్ చూసుకొని మనం కుట్టుకోవాలి. ఒక క్లాత్ అయిపోయింది, ఇంకోటి ఫ్రంట్, ఇప్పుడు బ్యాక్ అయిపోయింది. ఈ రౌండ్లు కుట్టడం కొంచెం నేర్చుకునే వాళ్ళకి ఇబ్బందే, కానీ అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ వచ్చేస్తాయి. ఈరోజు క్లాస్లో ఒక స్టూడెంట్ పెట్టి కొట్టమాట నేర్పించాను అమ్మాయి సైజు. తనైతే రౌండ్స్ కుట్టలేకపోయింది. మళ్ళా రేపు వస్తాను మేడం అనుకొని వెళ్ళిపోయింది. అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ అనేది అటాచ్ చేసుకుందాం. రఫ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి.
అయిపోయింది చూసారా? ఇప్పుడు సైడ్ మనం జాయింట్ వేసుకుందాం. ఈ మార్క్ ఫస్టే చేసుకున్నాం కదా, ఆ మార్క్ మీద చేసుకుంటే షేప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, అక్కడ కంపల్సరీ మనం రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ అయిపోయింది. మనం ఇక్కడ మార్క్ చేసిన రఫ్ చేసి ఆపాం కాబట్టి మనకి ఈ సైడ్ కట్ అనేది ఈజీగా వస్తుంది. చూసారా, ఈ ఓపెన్ ఉండాలి. కొందరు తెలియక ఇలా లాస్ట్కి తీసేస్తారన్నమాట, అది కట్ అనేది రాదు, పాపం గింజుకుంటారు, మేడం నేను కుట్టలేకపోయాను చూడండి అని. ఇదిగో ఈ కట్ అనేది ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కట్ అనేది నేర్చుకుంటే మనకి డ్రెస్సులు నేర్చుకున్నప్పుడు ఈ సైడ్ కట్స్ చాలా ఈజీగా ఉంటాయన్నమాట. డ్రెస్సులకి ఎప్పుడు కూడా నెక్ డిజైన్ సైడ్ కట్స్ చూసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఇటువైపు అయిపోయి కట్స్ అనేవి అయిపోయాయి. మనం వన్ ఇంచ్ ఫోల్డ్ తీసాం కాబట్టి ఆ వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ ఇప్పుడు వేసేసుకోవాలి. చిన్నపిల్లల జుబ్బా రెడీ అయిపోయింది.
ఇది ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా వేయొచ్చు. చిన్న చిన్న పిల్లలు మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి మాట. చూసారా, అయిపోయింది. మీ ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఉంటే మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి. కానీ డిజైన్ క్లాత్లతో ట్రై చేయండి, అప్పుడు అందంగా బాగుంటది. నేను ప్లెయిన్ క్లాత్ ఉంటే దాని మీద ట్రై చేసి మీకు దీంట్లో యాపిల్ కట్ అని, నెక్స్ట్ పైపింగ్ అని, ఇలా ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర తాళ్ళు ముడేసుకుని కుచ్చులు పెట్టుకుని ఇవన్నీ ఉంటాయి మరి చాలా మోడల్స్. మీరు ఎవరైనా కామెంట్ చేస్తే నేను కుట్టి చూపిస్తాను మీకు. మీరు కూడా ట్రై చేసేయండి కంపల్సరీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.